హలో అండి, ఈరోజు మా డే అయితే మున్సిపాలిటీ వ్యాన్ ఇచ్చేసి విజిల్తో స్టార్ట్ అయ్యింది. ఏ సెవెన్కి లేచాము. లే లేచిన వెంటనే పిల్లలకి బార్లీ వాటరు, బాదం పప్పు, కిస్మిస్ ఇచ్చేసానండి, తాగేశారు. తర్వాత నేను చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. టమాటాలు వేపేసి వేరుశనగ గుళ్ళు మిక్సీ వేసేసి తర్వాత ఆ టమాటాలు ఇవి కలిపి ఒకసారి మిక్సీ వేసేసుకున్నానండి. కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు వేసి ఇలా చట్నీ చేసుకున్నానండి. అందరికీ దోశలు వేసి ఇచ్చాను. మా బాబు అయితే చట్నీ బాగుందమ్మా అని చెప్పాడు. ఎందుకంటే నేను ఈరోజు అది అలా చేయడం ఫస్ట్ టైము. ఎప్పుడు వేరుశనగ గుళ్ళు పచ్చడే చేసుకుంటాం, ఎప్పుడు టమాటా వేరుశనగ గుళ్ళు వేసిన పచ్చడి ఎప్పుడు చేయలేదండి. ఫస్ట్ టైం చేశాను, బాగుందన్నాడు. దోశలు వేసి ఇచ్చిన తర్వాత మా హస్బెండ్ తెచ్చారండి. ఆ చికెన్ అది లెగ్ పీసులు కూడా తెచ్చారు. సరే లెగ్ పీసులు విడిగా చికెన్ విడిగా చేద్దామని అనుకున్నాను. ఈలోపు మా చిన్నబాబు చూడండి పైనుంచి సంచి ఇలా ఇసిరే ఇసిరేసాడు. అదేమో ఇలా పడిపోయింది. దాన్ని నేను ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే అది తీయను నేను, ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. కానీ మా వాడు చూసి దాన్ని లాగేశాడు. నాకు ఇంకా సర్లే ఇది కూడా చే ఫోల్డ్ చేసి పెట్టేసుకుందాము అనుకున్నాను, కానీ చాలా టైం పట్టింది. అది అది ప ఒక ఫైవ్ మినిట్స్ అయినా పట్టింది. ఇటు లాగి అటు లాగి <laughs> అలా చేసేసరికి అదంతా ఇంత టైం పట్టింది. తర్వాత నేను కూరకి ప్రిపేర్ చేసుకున్నాను. ముందు ఉల్లిపాయలు అవి కోసేసి ఉల్లిపాయలు మిక్సీ వేసానండి ఉల్లిలాగా. ఎందుకంటే నా నా దగ్గర గసాలు అండ్ సోంపు పొడి లేదు. సో వాటి కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు కూడా మిక్సీ వేసేసుకున్నాను. కొంచెం గసాలు సోంపు అనేది మిక్సీ అవ్వదు కదండి, అందుకని ఉల్లి ఉల్లితో పాటు వేసేసుకుందామని చెప్పేసి వేసుకున్నాను. ఎందుకంటే మామూలుగా అయితే చికెన్లోకి ఉల్లిపాయలు ముక్కలుగానే వేసుకుంటాను. దీ ముక్కలైతే బాగుంటుంది. కాకపోతే ఈరోజు ఇవి మసాలా ఎక్కువ లేవని చెప్పేసి ఇలా వేసుకున్నాను. ఈ మిక్సీ వేసేలోపు మా పిల్లలది ఒక ఫైటింగ్ అయిపోయిందండి. అలా అని చెప్పి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళని ఎవరిది తప్పు ఏమి అడగను, నా పాటికి నేను పని చేసుకుంటాను. కాకుండా ఉంటే వాళ్ళే పోతారు. తర్వాత కూర పోపేసే పోపేసేసి బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు ఉంటే అవి కడిగేసానండి. ఈలోపు కూర కొంచెం మగ్గింది. ఆ తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అండ్ మిరియాల పొడి ఇవన్నీ వేసుకొని తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కడుక్కున్న చికెన్ కూడా వేసేసుకున్నానండి. ఆ కడిగింది కూడా వీడియో చేశాను, ఎక్కడో ఉంది, మిస్ అయిపోయినట్టుంది.
చికెన్ పీసెస్ కూడా వేసుకున్న తర్వాత కారం వేసేసుకొని కొంచెం సేపు మొత్తం క మొత్తం ఏవిలోగా కలుపుకొని మూత పెట్టేశానండి. ఎందుకంటే చికెన్లో నీరు వస్తుంది కదా, అదే సరిపోతుంది అందుకని మూత పెట్టేసి ఉంచేసాను. కానీ చికెన్లో నుంచి నీరు రాలేదండి. మళ్ళీ నీళ్ళు పీసెస్ ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక గంట సేపు. తర్వాత గోంది కటోరా వాటర్ తాగానండి. నెక్స్ట్ ఏమో ఇంకా ఇల్లు బూజులు అవి దులుపుకుందామని చెప్పేసి ఇంకా తీసుకొని మొత్తం బూజులు దులుపుకున్నాను. అండ్ ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా ఈరోజే చేసుకున్నాను. పిల్లలకి హాలిడేస్ ఇవ్వకముందు ఎప్పుడో ఉగాది అప్పుడు దులుపుకున్నానండి. అలాగ హాలిడేస్ ఇచ్చేసాక నాకు అస్సలు కుదరలేదు. ఈ ఫ్రిడ్జ్ ఇవన్నీ తుడుచుకునేసరికి నాకు లెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా ఈ లెవెన్ థర్టీ అయిన తర్వాత ఇంకా స్నానం కూడా చేయలేదండి. ఆ తర్వాత ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్యాన్లు కూడా ఈరోజు దులిపేసుకున్నాను. ఈ మొత్తం పని అయిన తర్వాత ఒకేసారి స్నానం చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ క్లీనింగ్ చేసుకున్నానండి. ఇక్కడ మామూలుగా మాది కొత్త ఫ్రిడ్జ్ అండి, అంటే కొత్తదంటే ఆగస్టులో కొన్నాము. వాటికి స్టిక్కర్స్ ఇస్తారు కదా, అవి తీయలేదు. అలా తీయకుండా ఇలాగే కడిగేసుకుంటున్నాను. లేకపోతే మామూలుగా అయితే లోపల ఉన్న పార్ట్స్ అన్నీ తీసి సబ్బుతో నీట్గా కడుక్కొని మళ్ళీ పెట్టేస్తానండి. కొత్త ఫ్రిడ్జ్ కదా, స్టిక్కర్స్ తీయలేదని అలా చేశాను. అలాగే చేస్తాను ఎప్పుడు కూడా అనుకుంటున్నానండి. మా బామ్మ నన్ను చూ చూపించకుండా వీడియో తీయమ్మా అంటే సగం పా సగం చూపిస్తూ అలా చేశాడండి. ఇంకా చాలా వెళ్ళన్నాను. ఫస్ట్ ఒకసారి ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. మార్నింగ్ ఒకసారి అయ్యింది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నేను ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మా చిన్నబాబు ఇలా చేస్తాడండి పేపర్లతోటి క్రాఫ్ట్ వర్క్లని. ఇదేమో చావా కత్తి అంట, ఇంట్లో గమ్ము లేదని చెప్పేసి పీల్ ఆఫ్ మాస్క్ ఉంటుంది కదండి, అది దాంతో అంటించారంట, చూపించాడు. ఆ తర్వాత నేను ఇదిగోండి పీసెస్ ఉంటాయి కదా, లెగ్ పీసెస్, అవి పొయ్యి మీద వేసుకున్నానండి. నూనె కొంచెం ఎక్కువ అయిపోయింది. ఇవి రెండు ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు కదుపుకొని ఇంకా తీ ఇలా తీసేసాను. మ్యారినేట్ చేయడం చూపించలేదు, ఎందుకంటే ఆ వీడియో చే చేయలేదు. ఇది ఎటు యూట్యూబ్లో ఎవరో ఒకరు చేసి ఉంటారు కదా అని చెప్పేసి చేయలేదు. ఈ మూత పెట్టేసుకొని కాసేపు అటు తర్వాత చూస్తే ఒకవైపు ఇలా అయ్యిందండి. మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచాను, అంతే. ఇంకా అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మేము భోజనాలు చేసేసామండి. ఒకవైపు నేను రైస్ కూడా పెట్టేసాను, అది కూడా విజిల్స్ వచ్చేసింది. ఇదిగోండి ఇలా ఇలా ఫ్రై చేసుకున్నాను. పిల్లల వరకే తిని ఎలా ఉందమ్మా అని అడిగితే బాగుందని చెప్తున్నారు. కాకపోతే కొంచెం ఉప్పు తగ్గిందండి, అంతేనండి. బాయ్.